రైట్, ఇమ్మది రవి అలియాస్ మనందరికీ తెలుసు ఐబొమ్మ రవి. ఐబొమ్మ రవి కేసు అయితే గత కొన్ని రోజుల నుంచి సంచలనంగా మారి సోషల్ మీడియాని ఒక్కసారి షేక్ చేసిందని చెప్పాలి. ఈ ఐబొమ్మ రవికి సంబంధించి అయితే ఏదైతే ఉందో పోలీసుల విచారణలో అయితే కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయని చెప్పాలి. ఈ 12 రోజుల విచారణలో తను బయట పెట్టిన విషయాలైతే ఇప్పుడు వెలుగులోకి రావడంతో ఒక్కసారి అందరూ సస్పెన్షన్ కి గురయ్యారని కూడా చెప్పొచ్చు. సో ఈ ఐబొమ్మ రవికి సంబంధించి ఒక్కసారి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం, సో దీనికి సంబంధించి ఇటు ఐబొమ్మ రవి చాలా వరకు ఏంటంటే చాలా వరకు సినిమాలను రెండు రకాలుగా వాడుతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో విచారణలో అయితే తను సినిమాలు ఏవైతే ఉన్నాయో పైరసీ చేసిన సినిమాలు రెండు రకాలుగా వాడాలని చెప్పేసి అయితే విచారణలో బయటికి తీసుకురావడం అయితే జరిగింది. ఈ విచారణకు సంబంధించి అయితే రెండు రకాలుగా మరి ఎట్లా వాడాడు ఏంటి అని ఒక్కసారి చూసేసే ముందు ఇది ఏదైతే ఉందో ఈ రెండు రకాల సినిమాలను కూడా ఎంత డబ్బు వచ్చింది, అసలు ఏ విధంగా వాడాడని కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో దీనికి సంబంధించి ఇటు సినిమాలను రెండు రకాలుగా వాడిన నేపథ్యంలో ఒకదాన్ని అయితే క్యాంప్ కారిడార్ ప్రింట్లకైతే ఇవ్వడం, దానికి ఒక్క ధర చేసి ఏదైతే ఆ క్యాంప్ కారిడార్ అనే వ్యవస్థకు ఒక్క ధర చేసి, అంటే ఒక్క కాస్ట్ అనేది ఒక పర్టికులర్ కాస్ట్ అనేది చేసి, అండ్ సెకండ్ దాన్ని వచ్చేసి హెచ్డి ప్రింట్లతో ఆయన చేయడం అయితే జరిగింది. ఈ ధరలన్నీ కూడా ఒక్కదానికి ఒక్క ధరగా, ఇంకొక దానికి ఇంకొక ధరగా చేసి అసలు హెచ్డి ప్రింట్కి ఏ విధంగా వస్తుంది, క్యాంప్ క్యారిడర్కి ఏ విధంగా ధరను అనేది చేయాలి అని చెప్పేసి అయితే తను ఒక ఆలోచనతో ఒక డైనమాలో ఉండి ఈ రెండింటిని సరిహద్దులుగా చేసి ఎన్ని కోట్లు వస్తాయని ఒక ప్రాఫిట్తో తను రెండు రకాలుగా చేశాడని తెలుస్తుంది. ఈ విచారణలో మొత్తంలో కూడా చాలా వరకు ఇది ఒక సంచలనంగా వెలుగులోకి రావడం కూడా పోలీసులకు కూడా షాకింగ్గా అనిపించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు మరి ఎంత ఏ విధంగా ఈ రెండింటికి రెండు రకాలుగా వాడిన సినిమాలను ఏ విధంగా వచ్చింది డబ్బు అనేది ఒక్కసారి చూసాం. సో మొత్తం రవి బ్యాంక్ ఖాతాల్లో ఈ సినిమాలను రెండు రకాలుగా వాడినందుకు ఒకటి చూసుకున్నట్లయితే మాత్రం రవి బ్యాంక్ ఖాతాలో 13.40 కోట్లు వచ్చినట్టు కూడా ఇక్కడ పోలీసులు గుర్తిస్తున్నారు. సో డబ్బులు అధికంగా రావడంతో జల్సాలకు అలవాటు పడి రవి చాలా వరకు ఇన్ని కోట్ల డబ్బు రావడంతో జల్సాలకు అలవాటు పడి లైఫ్ ఎంజాయ్ చేయాలి, అసలు నేను ఏం చేశాను అని చెప్పేసి అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అని చెప్పేసి అయితే పోలీసులు నిర్ధారణ చేయడం అయితే జరిగింది. అసలు ఇంత డబ్బున్నా కూడా ఒక పైరసీ చేసి ఒక మూవీని రెండు రకాలుగా వాడుకొని కోట్లు కోట్లు సంపాదించి ఇలా బయట దేశాలకు వెళ్ళి జల్సాలు చేయడంతో ఆ రవి లైఫ్ ఇది ఇక్కడనే టర్న్ అయిపోతుంది అని అనుకునే నేపథ్యంలో పోలీసులు అయితే వచ్చి రచ్చ రచ్చ చేయడం, తన భార్యనే క్రమంగా పట్టించి మరి ఇలాంటి సంచలన విషయాలన్నీ విచారణలో బయటకు రావడం ఇక్కడైతే చాలా వరకు ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. దాదాపుగా సినిమాలను ఎవరైనా కానీ ఒక్క రకంగానే వాడతారు, అక్కడిక్కడ రెండు రకాలుగా వాడి అటు సుప్రీంకోర్టు ఏదైతే తెలంగాణ హైకోర్టు ఉందో దాన్ని కూడా ఆ వెబ్సైట్ ని హ్యాక్ చేసి మరి సినిమాలను ఈ విధంగా వాడుకొని కోట్లు కోట్లు డబ్బులు మరియు తీసుకుంటూ అసలు ఈ విధంగా రవి మారినందుకు ఈ విచారణలో 12 రోజుల విచారణలో ఈ రెండు విషయాలు చాలా వరకు షాకింగ్ న్యూస్ లానే కూడా చెప్పాలి. వీడియో ప్రవీణ్ తో శ్వేతంగర్, hit TV, high court.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.